ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి శరణ్య రౌడీ గొంతుకు కత్తి పెట్టి రౌడీని తీసుకుని రౌడీ చెప్పిన ప్లేస్కి వెళ్తుంది ఇక రౌడీ అక్కడికి రాగానే విగ్రహం ఎక్కడ అని శరణ్య అడుగుతుంది విజల్ వేస్తే వస్తుంది మేడం అని చెప్పి రౌడీ విజల్ వేస్తాడు దాంతో మరికొంతమంది రౌడీలు శరణ్య దగ్గరకు వస్తూ ఉంటారు ఏంటి విగ్రహం వస్తుంది అనుకుంటే వీళ్ళందరూ వస్తున్నారు అనుకుంటున్నావా అని రౌడీ శరణ్యను అడుగుతూ ఉంటారు ఏంటి పాప నీకు విగ్రహం కావాలా అని మిగిలిన రౌడీలు శరణ్యను అడుగుతుంటారు నిన్ను అక్కడే చంపేద్దాం అనుకున్నాము ప్రాబ్లం అవుతుందని ఇక్కడ వరకు తీసుకొచ్చాము విగ్రహాన్ని జల సమాధి చేశాము మా నీలకంఠం సారు జల సమాధి ఏమని చెప్పారు నిన్ను కూడా జల సమాధి చేస్తాము అని చెప్పి రౌడీలు శరణ్యను కొడుతూ ఉంటారు ఇంకా శరణ్య అమ్మవారిలా ఉగ్ర రూపం ఎత్తి వీళ్ళందరినీ కూడా కొడుతూ ఉంటుంది మరోవైపు దర్శన్ ని కట్టిపడేస్తారు కదా దర్శన్ ుకోడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు ఇక మరోవైపు శరణ్య రౌడీలందరినీ కూడా కొట్టిపడేస్తుంది ఇక తన చేతిలో ఉన్న కత్తి తీసుకుని ఒక రౌడీ గొంతి పైన పెట్టి ఒరే నిజం చెప్పరా విగ్రహం ఎక్కడుందో చెప్పు ఇది మా అత్తయ్య గారి పరువు ప్రతిష్టలకు సంబంధించిన విషయం మర్యాదగా విగ్రహం ఎక్కడుందో చెప్తావా లేకపోతే నా చేతుల్లో చస్తావా అని చెప్పి శరణ్య రౌడీని అంటుంది ఇక అప్పుడే ఒక రౌడీ తన దగ్గర ఉన్న పెద్ద కర్ర తీసుకుని వచ్చి శరణ్యను వెనక నుంచి తలపె కర్రతో కొట్టేస్తాడు ఇక దాంతో శరణ్య తలా తిరిగినట్లుగా అనిపిస్తూ ఉంటుంది ఇక శరణ్యను ఆ రౌడి మరొక దెబ్బ కొట్టడంతో శరణ్య సృహ తప్పి పడిపోతుంది ఇక రౌడీ అంతా కలిసి శరణ్య దగ్గరకు వస్తారు పెద్ద కర్ర తీసుకుని ఒక రౌడీ శరణ్యను చంపపోతూ ఉంటే మరొక రౌడీ కర్రను గట్టిగా పట్టుకుంటాడు వద్దురా ఎంతైనా ఆడపిల్ల ఆల్రెడీ సృహ తప్పేలా చితకబాదాము చాలు చంపడం కరెక్ట్ కాదు అమ్మవారి విగ్రహాన్ని ఎలా అయితే జల సమాధి చేశామో ఈ అమ్మాయిని కూడా జల సమాధి చేద్దాం అని చెప్పి రౌడీ చెప్తూ ఉంటే నువ్వు చెప్పింది కూడా కరెక్టే పద ఈ అమ్మాయిని తీసుకెళ్ళి జల సమాధి చేద్దాం అని చెప్పి రౌడీలు అనుకుని శరణ్యను తన భుజాలపైన ఎత్తుకుని తీసుకెళ్ళి అమ్మవారి విగ్రహాన్ని ఎక్కడైతే జల సమాధి చేశారు కూడా అదే నీటిలోకి విసిరేస్తారు ఇక శరణ్యను రౌడీలంతా కలిసి నీళ్ళల్లో పడేసి చాలా సంతోషంగా నవ్వుకుంటూ బయటకు వస్తూ ఉంటారు మరోవైపు దర్శన్ తనను కట్టి పడేశారు కదా వాళ్ళ నుంచి ఎలా అయినా విడిపించుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉంటాడు మరోవైపు ఆనందం కూడా తేలు కొట్టడం వల్ల కూర్చోలేక ఇబ్బంది పడుతూ కళ్ళు తిరిగినట్లు అనిపిస్తూ ఉంటుంది ఇక మరోవైపు పూజారి గారు మంత్రాలు చదువుతూ ఉంటాడు ఇంకా ఎంతసేపు ీట్ చేయాలండి పర్చేస్ చేసినట్టు బట్టలను అమ్మవారు ముందు దగ్గర పెట్టి ఆశీర్వాదం ఇప్పిస్తే గనుక అందరూ బయలుదేరతారు కదా అని ప్రీతి అంటూ ఉంటుంది అవునండి కంచి నుంచి అమ్మవారి విగ్రహాన్ని తెప్పించారు ఆనంద గారు పూజ టైంకి ఇక్కడ లేకుండా వెళ్ళిపోయారు ఆనంద గారు వచ్చే వరకు వెయిట్ చేయమనటం మంచిది కాదు మాకు చాలా పనులు ఉన్నాయి మేము వెళ్ళిపోవాలి ముందు మేము పర్చేజ్ చేసిన బట్టలను అమ్మవారి దగ్గర పెట్టి ఆశీర్వాదం ఇప్పిస్తే మేము వెళ్తాము అని వచ్చిన కస్టమర్స్ అంటూ ఉంటారు అది కాదండి అని లీలావతి చెప్పబోతూ ఉంటే ప్లీజ్ అండి మా పరిస్థితి కూడా అర్థం చేసుకోండి అని కస్టమర్స్ చెప్తూ ఉంటారు ఇక మరోవైపు ఆనంద తేలు కుట్టడం వల్ల ఇబ్బంది పడుతూ ఉంటుంది కళ్ళు తిరిగినట్లు కాళ్ళు నొప్పులుగా ఉన్నట్లు ఇబ్బంది పడుతూ ఉంటుంది ఇక ప్రీతి పక్కన ఉన్న అతను ఇద్దరు కూడా ఆనందంతో చూసి తేలు కుట్టినా కూడా ఇంతసేపు కదలకుండా బాగానే కూర్చుందండి అని చెప్పి అంటూ ఉంటే ఎంతసేపు కూర్చుంటుంది ఇప్పటికే విషయం తలకెక్కి కళ్ళు తిరిగి పడిపోవాలి అని ప్రీతి అంటూ ఉంటే ఈ దెబ్బతో రాజకోటి సిల్క్స్ పరువు ఆనంద గారి మర్యాద అన్నీ కూడా కుప్పకూలిపోతాయని ప్రీతి పక్కన ఉన్న అతను చెప్తూ ఉంటాడు అది విని ప్రీతి సంతోషపడుతూ ఉంటుంది ఇక లీలావతి టెన్షన్ పడుతూ అమ్మ మా ఆనందం ఎలాంటి నిస్వార్థం లేకుండా ఏ పనైనా చేస్తుంది అలాంటి మా ఆనంద పరువు పోగొట్టుకు తల్లి ఎక్కడున్నా కదిలిరా అమ్మ అని చెప్పి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది ఇక దాంతో నీళ్ళల్లో ఉన్న అమ్మవారు శరణ్య సృహలోకి వచ్చేలా చేస్తుంది ఇక శరణ్య సృహలోకి వచ్చి పైకి లేస్తుంది ఇక అప్పుడే అక్కడికి కొంతమంది బట్టలు వాష్ చేసుకోవడం కోసం వస్తారు వాళ్ళు శరణ్య ఒక్కసారి నీళ్ళలో నుంచి పైకి లేయడం చూసి సాక్ అవుతారు ఇక శరణ్య వాళ్ళు దగ్గరకు నడుచుకుంటూ వస్తుంది ఏంటమ్మా నీళ్ళల్లో పడిపోయావా అని వాళ్ళు అడుగుతూ ఉంటే కాదండి నీళ్ళల్లో పడేశారు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది అమ్మ మీరంతా కలిసి నాకు ఒక సహాయం చేస్తారా అని శరణ్య అడుగుతూ ఉంటుంది ఏ సహాయం చేయాలమ్మా అని వాళ్ళు అడుగుతూ ఉంటారు నీళ్ళల్లో అమ్మవారి విగ్రహం పడిపోయింది విగ్రహాన్ని తీసుకురావాలి నాకు సహాయం చేస్తారా అని శరణ్య అడుగుతూ ఉంటుంది అమ్మో ఆ నేలల్లో పెద్ద పాము ఉంది విగ్రహం సంగతి పక్కకు పెడితే అదిగో ఆ గోడ మీద కనిపిస్తుందే అంత పెద్ద పాము ఉంది కరిస్తే గనుక ఇక చనిపోవడమే అని చెప్పి వాళ్ళు చెప్తూ ఉంటారు నేను పాము గురించి ఎలాంటి భయపడట్లేదమ్మా నాకు కాస్త మీరు చీరలు కట్టి సహాయం చేయండి అని శరణ్య అడుగుతూ ఉంటే సరే అమ్మా అని చెప్పి చీరలన్నీ కూడా ఒకదానికొకటి ఒకటి కట్టి ఆ చీరలను శరణ్య నడుముకు కట్టి నేను నేలల్లోకి వదిలేస్తారు ఇక శరణ్య విగ్రహాన్ని వెతుక్కుంటూ వెళ్తూ ఉంటుంది ఇక అప్పుడే నీళ్ళల్లో ఉండే విషకరమైన పాము అమ్మవారి విగ్రహాన్ని చుట్టుకొని ఉంటుంది శరణ్య విగ్రహాన్ని చూస్తుంది అమ్మ ఎలాగైనా సరే నువ్వు ఆ విగ్రహం దగ్గర నుంచి వెళ్ళిపో ఇప్పుడు మా అత్తయ్య గారి పరువు పోతుంది అందరూ అమ్మలా చూసుకునే మా అత్తయ్య గారు పరువు పోవడం నాకు ఇష్టం లేదు తల్లి ప్లీజ్ అమ్మ వెళ్ళిపో అని చెప్పి పాముకి శరణ్య నమస్కారం చేసుకుంటూ ఉంటుంది ఇక దాంతో విగ్రహానికి చుట్టుకున్న పాము మెల్లగా పక్కకు వెళ్ళిపోతుంది ఇక శరణ్య విగ్రహం దగ్గరకు వెళ్ళి మెల్లగా విగ్రహాన్ని తీసుకుని ఒడ్డుకు చేరుకుంటుంది ఇక శరణ్య విగ్రహాన్ని తీసుకుని ఒడ్డుకు చేరుకునే సమయానికి కరెక్ట్గా రౌడీలు ఎదురుగా ఉంటారు ఏంటి పాప నువ్వు ఇంకా చనిపోలేదా అని ఒక రౌడీ అడుగుతూ ఉంటాడు చనిపోవడం కాదురా నీళ్ళల్లో జల సమాధి చేసిన విగ్రహాన్ని కూడా బయటికి తీసుకొచ్చింది అని చెప్పి మరో రౌడీ చెప్తూ ఉంటాడు ఇక మరోవైపు ఆనందకి తేలు కుట్టడం వల్ల కళ్ళు తిరిగినట్లు కూర్చోలేక చాలా ఇబ్బంది పడుతూ ఉంటుంది పూజారి గారు పూజ చేస్తూ ఉంటారు ఇక ప్రీతి అలాగే ప్రీతి పక్కన ఉన్న అతను ఇద్దరు కూడా ఆనంద ఎప్పుడు కళ్ళు తిరిగి పడిపోతుందా అని పరువు ఎప్పుడు పోతుందా అని ఎదురు చూస్తూ ఉంటారు ఇక శరణ్య విగ్రహం తీసుకుని గట్టుకు వచ్చేసరికి రౌడీలను చూసి చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది అందుకే రా ఈ అమ్మాయిని ఇందాకలా చంపేద్దామన్నాను నువ్వే వినిపించుకోకుండా పాపం అన్ని జాలిపడ్డావు ఇప్పుడు ఇది ఏం చేసిందో చూసావా ఏం పాప విగ్రహం తీసుకెళ్లి షాప్లో పూజలు చేస్తావా ఏంటి అని రౌడీలు అడుగుతూ ఉంటే శరణ్య టెన్షన్ పడుతూ ఉంటుంది ఒకసారి చేసిన తప్పు మరొకసారి కదరా ఇప్పుడు ఏ చీర కట్టుకునయితే ఈ అమ్మాయి అమ్మవారి విగ్రహాన్ని బయటకు తీసుకొచ్చిందో ఆ చీరని ఆ అమ్మాయికి ఆ విగ్రహానికి చుట్టి మళ్ళీ నీళ్ళల్లోకి విసిరేద్దాం అని చెప్పి రౌడీలు అంటూ ఉంటారు ఇక రౌడీలు శరణ్యను చూసి నవ్వుతూ ఉంటారు ఇంకా శరణ్య టెన్షన్ పడుతూ ఉంటుంది మరోవైపు ఆనంద కూడా కళ్ళు తిరుగుతూ ఇబ్బంది పడుతూ ఉంటుంది ఇక మరోవైపు దర్శన్ విడిపించుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు ఇంకా రౌడీలు శరణ్యను నీళ్ళల్లో పడేయడం కోసం చీరను గుంజుతూ ఉంటే సడన్గా రౌడీలు వెనక నుంచి మరొక చీర వచ్చి రౌడీ గొంతు పట్టుకుని గుంజుతూ ఉంటుంది ఇక రౌడీలు టెన్షన్ పడుతూ వెనక్కి తిరిగి చూస్తారు ఎదురుగా దర్శనం ఉంటాడు దర్శన్ని చూసి శరణ్య చాలా సంతోషపడుతూ ఉంటుంది దర్శన్ రౌడీల మేడకు చీరను ఉచ్చులా వేస్తాడు ఇక ఒక రౌడీ దర్శన్ను చూసి భయపడుతూ ఉంటాడు ఇక దర్శన్ రౌడీల గొంతుకు చీరను కట్టి మెల్లగా వెనక్కి లాగుతూ ఉంటాడు ఇక దర్శన్ని చూడగానే శరణ్య మొహంలో టెన్షన్ పోతుంది ఇంకా అలా దర్శన్ రౌడీలను నుంచి శరణ్యను కాపాడుతాడు శరణ్య దర్శన్ చూసి వెంటనే చాలా సంతోషంగా ఉప్పొంగిపోతూ ఉప్పుంగిపోతూ ఉంటుంది ఇక దర్శన్ మాత్రం రౌడీల మేడకు చీరను కట్టి రౌడీలను పక్కకు లాగుతూ ఉంటాడు శరణ్య దర్శన్ ఇద్దరు కలిసి విగ్రహాన్ని తీసుకెళ్లి పరువుని కాపాడుతారా అన్నది తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి